రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన నాడు నేడు పథకం ద్వారా రాష్ట్రంలోనే అన్ని ప్రభుత్వ పాఠశాలలకు మహర్దశ పట్టిందని నెల్లూరు పార్లమెంట్ సభ్యులు, రూరల్ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి చెప్పారు. సీఎం జగనన్న ఇస్తున్న ₹3,000 పింఛన్ అవ్వ తాతలకు ఆధారంగా మారిందని, వృద్ధాప్యంలో కుటుంబ సభ్యులకు భారం పడకుండా వారివారి ఆసుపత్రి ఖర్చులకు, ఇతర ఖర్చులకు జగనన్న ఇచ్చే ₹3,000 పింఛన్ చాలా ఉపయోగకరంగా ఉందని ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి తెలిపారు. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పొదుపు సంఘాల మహిళలకు ఇచ్చిన హామీ మేరకు వరుసగా నాలుగో విడత ఆసరాను విడుదల చేసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని గ్రామాలకు సంబంధించిన పొదుపు సంఘాల మహిళలకు నాలుగో విడత ఆసరా సంబరాల కార్యక్రమాన్ని నెల్లూరు నగరంలోని పరమేశ్వరి కళ్యాణ మండపంలో బుధవారం సాయంత్రం సందడి వాతావరణంలో నిర్వహించారు. ఆసరా నాలుగవ విడత సంబరాలకు నెల్లూరు పార్లమెంట్ సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి వందలాదిగా తరలివచ్చిన పొదుపు మహిళలను ఉద్దేశించి ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ,
చిరునవ్వులు వెల్లివిరియాలంటే పిల్లలందరూ కూడా చక్కగా చదువుకోవాలి. ఆ చదువుకొని వాళ్ళు ఉద్యోగాలు చేసినప్పుడే ఆ కుటుంబాల్లో చాలా మెరుగైన ఆర్థిక వ్యవస్థ కనపడుతుంది. దానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పట్టుదలతో ప్రతి స్కూల్లో కూడా స్కూలు స్థితిగతులను మార్చి తల్లులు కూడా పిల్లల్ని స్కూలుకు పంపేదానికి వాళ్ళకి ఆర్థిక సహాయం కూడా చేయడం జరుగుతూ ఉంది. అదే వృద్ధులకి పెన్షన్ నేను చూస్తూ ఉన్నాను, 75 రూపాయలతో మొదలైంది, ఈ రోజు 3000 రూపాయలకు వచ్చింది. వాళ్ళకు కూడా కొంత అది ఆదరవ, ఇంట్లో వాళ్ళ మీద ఆధారపడకుండా ఏదైనా మందులు కానీ వాళ్ళ సొంత చిన్న చిన్న ఖర్చులకి ఈ 3000 రూపాయలు ఉపయోగపడే పరిస్థితి వచ్చింది. ఇన్ని విధాలుగా మనల్ని ఆదరించిన, మనకి సహాయం చేసిన ముఖ్యమంత్రిని మనం ఆదుకోవాల్సిన అవసరం ఉంది, ఆశీర్వదించాల్సిన అవసరం ఉంది. గతంలో ముఖ్యమంత్రులకి అయిన వాళ్ళు ఎన్నో మాటలు చెప్పారు ఎలక్షన్లో, కానీ వాటిని పూర్తిగా ఒకరు కూడా ఆచరించలేదు. మీ అందరూ కూడా తెలుసు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పాడో ఎన్నికలకు ముందు వాటన్నిటిని కూడా తూచా తప్పకుండా ఆచరించడం జరిగింది. కరోనా సమయంలో మన ఆర్థిక పరిస్థితి బాగలేదు, డబ్బులు లేవు, అయినా కూడా చాలా కార్యక్రమాలను పక్కన పెట్టి మీకు మాత్రం ఎక్కడ కూడా చెప్పిన మాట తప్పకుండా సహాయ సహకారాలు అందించిన ఏకైక ముఖ్యమంత్రి భారతదేశంలో మన జగన్మోహన్ రెడ్డి అని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు రాజకీయ పదవులన్నింటిలో కూడా సమాన భాగం కల్పించిన వ్యక్తి కూడా జగన్మోహన్ రెడ్డి గారు. నేను గతంలో ఈ రూరల్ మండలంలో అన్ని గ్రామాల్లో కూడా పరిచయిస్తుండే, మన గ్రామాల్లో వేసుండే రోడ్లలో 80% నా టైంలోనే నేనే వేసానని కూడా మీ అందరికీ కూడా గుర్తు చేసుకుంటూ, మీరందరూ కూడా మంచి మనసుతో అటు జగన్మోహన్ రెడ్డి గారిని నన్ను ఆశీర్వదించవలసిందిగా మీ అందరినీ పేరు పేరున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.